నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటూ ఈరోజు కూడాను కొన్ని విషయాలు మాట్లాడుకుందాం. ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అందరికీ. రేపు తొలి ఏకాదశి కదా, అందుకని శుభాకాంక్షలు ఇప్పుడే చెప్తున్నాను. నా వీడియో మధ్యాహ్నం కదా వస్తుంది, అందుకని. ఈ తొలి ఏకాదశికి పేలాల పిండి ఎందుకు చేసుకుంటారు అనేది ఒక చిన్న మాటలో చెప్తాను. పేలాల పిండి అందరు చేసుకుంటారు కదా, అది పితృదేవతలకి చాలా ఇష్టమైన వంటకం. అట్లాగే ఆరోగ్యరీత్యా ఈ గ్రీష్మ ఋతువులో నుంచి వర్ష ఋతువులోకి మనం వస్తున్నాం కదా, అప్పుడు కొన్ని మార్పులు జరిగి మనకి ఆరోగ్యం దెబ్బతింటుంది. అంటే జలుబు చేయడం అని, వేడి చేయడం అని ఇట్లా రకరకాలుగా మార్పులు చెందుతాయి. నెమ్ము చేసిందని అట్లాగా ఈ వీటన్నిటికీ కూడాను ఈ పేలాల పిండి తింటే మన ఒంట్లో వేడిని సృష్టిస్తుంది అన్నమాట, బ్యాలెన్స్ అవుతుంది ఈ వాతావరణానికి. కాబట్టి సైంటిఫిక్గా ఈ పేలాల పిండి తినాలి అని చెప్పారు. అట్లాగే పితృదేవతలకి ఇష్టం అని చెప్పారు, అందుకని తినాలని పెద్దలు చెప్పారు. అది మీకు చెప్తున్నాను. ఇక ఈరోజు స్టోరీలోకి వస్తే, కమలమ్మ అనే ఆవిడ ముప్పై సంవత్సరాలు అయిపోయింది. ముప్పై సంవత్సరాలు అయిపోయింది, సంతోషంగా ఉంది. ఎందుకు అంటే వాళ్ళ భర్త రిటైర్ అవుతున్నాడు. భర్త రిటైర్ అయిపోతుంటే ఈమె ఎందుకు సంతోషపడాలి అని మనం అనుకుంటే, ఆమె ఈ ముప్పై సంవత్సరాలు, పెళ్ళైన ముప్పై సంవత్సరాలుగా ఆమె అద్దె ఇంట్లోనే ఉంటూ సొంత ఇంటి కల నెరవేరలేదు. ఇక భర్త రిటైర్ అయిపోతారు కదా, ఆ భర్త రిటైర్ అయిపోయిన డబ్బులతోటి ఇల్లు కట్టుకోవచ్చు అన్న ఆశతోటి ప్లాన్లు వేసుకుంటూ ఉంది. భర్త ఆఫీస్ నుంచి వచ్చేదాకా ఇంకొక రెండు రోజుల్లో ఆయన రిటైర్ అయిపోతారు. ఈ లోపల ఈమె ఒక పేపరు పెన్ను తీసుకొని ప్లాన్ వేస్తూ ఉంది. ఇల్లు ఎలా కట్టుకోవాలి, ఎన్ని రూములు ఉండాలి, ఎవరికి ఏంటి, ఇట్లుండాలి అట్లుండాలని ఆమె కలంతా నెరవేర్చుకుంటుంది. ఇది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది. అంటే రెంట్కుండే వాళ్ళైతే ఏమి, కొత్తగా వచ్చిన వాళ్ళైతే మీ పిల్లలైనా పెద్దలైనా అందరికీ వాళ్ళకి అనుగుణంగా ఉండాలి ఆ ఇల్లు అన్నట్లుగా వాళ్ళ కోరికలు ఉంటాయి. పండు ముసలోళ్ళకైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళకైనా కూడాను వాళ్ళకి నచ్చినట్టుగా ఉండాలి అని కోరుకుంటారు కదా. అట్లాగే ఈమె కూడా ఇన్ని రోజులుగా అద్దెళ్లల్లో ఉండి ఉండి ఇల్లు మారడము ఇలాంటివన్నీ అనుభవించి ఈరోజు కొత్తగా మనం ఇల్లు తీసుకుంటాం అన్న ఆశతోటి గీస్తూ ఉంది. ఇక భర్త ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చాడు, భోంచేశాడు, పడుకున్నాడు. పడుకుంటే ఈమె అప్పటికి కూడా నిద్ర రావట్లేదు ఆమెకి, అయినా కూడా ప్లాన్ గీస్తూనే ఉంది ఇంటి గురించి. గీస్తూ ఉంటే ఆయన ఇటు పక్కకి తిరిగి చూసి, ఏమి ఇంకా ఏంది ఎలగబెడుతున్నావు, ఏం రాస్తున్నావు ఏంటి అని అని అంటాడు. అంటే నా ప్లాన్ చూడండి అంటాడు. ఫస్ట్ రాగానే ఒకసారి చూపించింది. సరే సరేలే అది అక్కడ పెట్టి నువ్వు ముందు నాకు భోజనం పెట్టు అని ఆయన స్నానం చేసి వచ్చి భోంచేస్తాడు. కాళ్ళు చేతులు కడుక్కొని వస్తాడు, భోంచేస్తాడు. భోంచేసాక కాసేపు పడుకుంటాడు. అప్పుడు అడగద్దు ఆమె, పడుకునే ముందు కూడా అడగద్ది నా ప్లాన్ చూడండి ప్లాన్ అని.
తర్వాత అది రేపు చూద్దాంలే, నువ్వు అక్కడ పెట్టు అని అంటాడు. అయినా కూడాను ఆమె అది పట్టించుకోకుండా ఆయన పడుకొని ఉంటే మళ్ళా గీసుకుంటూ ఉంటాడు. మళ్ళా తిరిగి చూస్తాడు, ఏ ఇంకా నిద్ర రావట్లేదా, ఇంకా రాసుకుంటానే ఉన్నావు, నేను చెప్పాలే పిల్లలకి వస్తారు, అందరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటాం, ఎలా కట్టాలి ఎలా చెయ్యాలి అనేది అని చెప్తాడు. అంతే, ఆమెకి కాస్త నీరు గారిపోద్ది. అరే భార్యకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వకుండా పిల్లలు వస్తే పిల్లలతో అడిగి చెప్పి చేస్తానంటున్నాడు అని కాసేపు బాధపడిపోద్ది. ఆ రోజంతా ఆమెకి నిద్ర పట్టదు, భర్త తన మాటలు వినలేదని. పక్క రోజు పొద్దున్నే పిల్లలు వస్తారు. పిల్లలంటే ఇద్దరు కొడుకులు బయట జాబ్ చేస్తుంటారు. పెద్ద కొడుకు పెళ్ళయ్యి ఉంటుంది, భార్యతో పాటుగా అందరూ వస్తారు. వచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళ నాన్న చెప్తాడు, ఇట్లాగా నేను రిటైర్ అయిపోయాక జాబ్లో ఉన్నప్పుడే కాస్త స్థలం తీసి పెట్టున్నాను, ఆ స్థలంలో మనం ఇల్లు కట్టుకుంటాం, వచ్చే డబ్బులతోటి నేను ఒక ప్లాన్ గీశాను, ఆ ప్లాన్ని మీరు చూడండి, అది చూసి బాగుందా లేదా అని చెప్పండి, నాకు తెలిసిన ఒక ఇంజనీర్ ఉన్నారు, ఆయన దగ్గరకు పోయి మనం కలుద్దాము అని అంటే ఈ కోడలు పోయి గబగబా ఆ పెట్టెలో నుంచి, ఆ ఊరు నుంచి వచ్చింది కదా జాబ్ చేస్తూ, ఒక పేపర్ తీసుకొస్తుంది. ఆమె కూడా ఒక ప్లాన్ గీసుకొని వస్తుంది అనమాట. ఏమండి మామగారు మీరే కాదు మేము కూడా ఒక ప్లాన్ గీసుకొచ్చాము, చూడండి నా ప్లాన్ ఎట్లుందో అంటూ ఆమె ఆ భర్తని ఇట్లా పొడిచి మా చేత్తో, అంటే సెటైర్ అనమాట, అట్లాగే పొడిచి నేను కూడా గొప్పగా గీశాను ప్లాను అన్నట్టుగా అది మామగారికి చూపిస్తుంది. ఇక ముగ్గురు ముగ్గురే కాదు నలుగురు కోడలతో పాటుగా ఈ కొడుకులు ఆ మామగారు అందరూ పక్కపక్క నవ్వుకుంటూ సరదాగా ఆ రోజు గడిచిపోద్ది. ఈమె పొద్దుటి నుంచి చేసిన పిండి పిండి వంటలు అయితేమి, ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే, టీలు అయితే, కాఫీలు అయితే, వాళ్ళకి స్నానాలకు నీళ్ళు అయితే అన్నీ చేసి సమకూరుస్తారు. సమకూర్చి ఆ రోజు జరిగిపోద్ది. తర్వాత పక్క రోజు రేపు మనం ఇంజనీర్ దగ్గరికి వెళ్దాం కదా, అప్పుడు చూపిస్తాం ఈ ప్లాన్ అంతాను అని అనుకున్నారు కదా ఈ నాన్న కొడుకులు కోడలు. అందుకని అందరు పొద్దున్నే టిఫిన్లు చేసేసి సుష్టుగా అన్ని పనులు కార్యక్రమాలు చేసేసుకుని నలుగురు వెళ్ళిపోతారు. నలుగురు వెళ్ళిపోతూ ఒక్క మాట కూడా వీళ్ళు నవ్వుకుంటూ పక్కపక్కలు ఈకీకలతో ఇలా ఉండగా ఈమెకి ఒక్క మాట కూడా నన్ను అడగలేదే, ముప్పై ఏళ్ళ జీవితంలో నన్ను ఈ ఒక్క మాట కూడా అడగలేదే, మీ అభిప్రాయం ఏంది? ఇట్లా కొడుకులు చెప్పారు, కోడలు చెప్పింది, భర్త చెప్పాడు ఆ ఇంటి గురించి, కానీ మీ అభిప్రాయం ఏంటి అని అడగలేదు అని ఒక పక్క వాళ్ళు నవ్వుకుంటున్నా కూడాను ఏడుపొస్తున్నామి అది పట్టుకొని చూస్తూ వాళ్ళని ఉంటుంది. వీళ్ళందరూ కూడాను బయలుదేరి వెళ్ళిపోతారు. అట్లాగే చూస్తూ వాళ్ళని, చూడు నన్ను కూరాకులో పురుగులాగా తీసేశారు వీళ్ళు, ఇంతకాలం వీళ్ళకా నేను సేవలు చేసింది, ఇది నా ఇల్లు అనుకున్నాను, నా పిల్లలు అనుకున్నాను, నా భర్త అనుకున్నాను, ఆఖరికి బయట నుంచి వచ్చిన అమ్మాయికి కూడా నేను ఎన్నో సేవలు చేశాను, కానీ ఎవరికీ నా విలువ తెలవలేదు, కొంచెం కూడా అభిమానం లేదు అని చాలా బాధపడిపోద్ది. వెళ్ళిపోయాక అట్లాగే వాకిట్లో కూర్చొని వాళ్ళని చూస్తూ ఉంటుంది. కాసేపటికి అమ్మ వాళ్ళ పనులు వాళ్ళు చూసుకొని ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చాక ఆ పని పిల్ల వాకిట్లో కూర్చొని ఉంటుంది అనమాట. ఏమే ఇక్కడ కూర్చొని ఉన్నావు అని ఆయన అడుగుతాడు భర్త. అంటే అమ్మగారు ఈ చీటీ ఇచ్చింది బాబు, అంటే చీటీ, ఈ చీటీ ఇచ్చింది బాబు, మీకు ఇవ్వమని చెప్పని తాళం నా చేతిలో పెట్టిపోయారు అని అంటది. అబ్బో ఏమో ఈమెకు అంత రాజకార్యాలు, ఈమె గురించి ఎవరికి అంత అవసరం వచ్చిందో ఏమో వాళ్ళ దగ్గరకు వెళ్ళింది అంటూ ఆ భర్త తలుపు తీసుకొని లోపలికి వచ్చాడు. వచ్చి కూర్చుంటాడు. ఆ అమ్మాయి ఇచ్చిన చీటీ ఉంది కదా, ఆ చీటీని కూడా ఓపెన్ చేసి చూడకుండా ఆయన ఆ టేబుల్ మీద అటు పడేసి టేబుల్ మీద ఉండే గిన్నెలు అవి మూతలు తీసి చూస్తాడు. అన్నీ ఖాళీగా ఉంటాయి. ఖాళీగా ఉంటే ఈ కోడలు వంటింట్లోకి వెళ్ళద్ది. వంటింట్లోకి వెళ్ళి చూస్తే అక్కడ పొయ్యి కూడా వెలిగించలేదు ఆమె వంట చేయడానికి. వచ్చి చెప్పొద్ది, మామయ్య గారు అత్తయ్య ఏం చేయలేదు వంటలు అని చెప్పొద్ది. ఏమైంది, ఎందుకు చేయలేదు, ఎక్కడికి పోయింది, అంత ముఖ్యమైన పని ఏంటి అంటూ ఆమె ఇచ్చిన ఆ పేపర్ ఉంది కదా లెటర్, ఆ లెటర్ను ఓపెన్ చేసి చదువుతాడు. అప్పుడు ఆమె తనలో మనసులో ఉండే బాధలన్నీ కక్కేస్తుంది. కక్కి అంటే నన్ను ఇన్ని రోజులుగా మీరు కొంచెం అంత కూడా ప్రేమ లేకుండా నా దగ్గర ఒక భార్య ఎవరి కోసం చేస్తావులే అన్నట్లుగా నువ్వు అభిప్రాయపడి నాకు ఒక విలువ ఇవ్వలేదు. నువ్వు ఇవ్వలేనప్పుడు నా పిల్లలు ఎందుకు ఇస్తారు, వచ్చిన వాళ్ళు ఎందుకు ఇస్తారు? భర్తగా నువ్వు ఇవ్వాల్సిన విలువ నాకు ఇవ్వలేనప్పుడు కడుపును పుట్టిన పిల్లలైనా బయట నుంచి వచ్చిన వాళ్ళైనా ఎవరిస్తారు విలువ? అందుకనే నేను నా కోడలు నన్ను కడుపున ఒక నలుసు పుడితే నా బిడ్డని చూసుకుంటారు అత్తగారు. మేము జాబుకు పోయినప్పుడు పని మనిషి చిక్కడం లేదు, ఇంట్లో పనులన్నీ చేసుకొని జాబ్కి వెళ్ళాల్సి వస్తుంది, చాలా కష్టంగా ఉంది మామగారు. ఇక్కడే ఇల్లు కట్టేసేసుకుంటే మాకు తల ఒక రూమ్ వచ్చేస్తే ఆ రూమ్లో మేము ఉంటాము, ఇక్కడే అత్తగారు బిడ్డను చూసుకుంటూ ఇంట్లో మాకు వండి పెడుతూ ఉంటుంది, ఈ పని మనుషుల బాధ కూడా తప్పిపోద్ది అని ఇన్ని కలలు కన్నది కదా కోడలి పిల్ల. నేను ఒక బామ్మగా అయితే నీ బిడ్డని నీ పిల్లల్ని అందరినీ ఎంతో అపురూపంగా చూసేదాన్ని, కానీ నువ్వు నన్ను పని మనిషి కింద కట్టావు కదా, కాబట్టి ఇంట్లో పని మనిషిగా ఉండడానికి అవసరం లేదు, మీకు ఇంకా చాకరీ చేయను అవసరం లేదు, నన్ను ఇజమంత కూడా నాకు విలువ లేకుండా మీరు చేసినందుకు నేను ఈ పని మనిషి పని ఏదో బయట ఎక్కడన్నా చేసుకుంటాను, మీ పని మీరు చేసుకోండి, ఇంకా ఇల్లు కట్టుకుంటారో లేకపోతే ఇంకేం చేసుకుంటారో అంటూ ఆమె లెటర్ రాసేసి వెళ్ళిపోయింది. అట్లాగే అందరూ ఆగిపోయారు. ఇక ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటో మీరే నాకు ఒక కామెంట్ ద్వారా తెలియజేయండి. మీలో ఎవరికైనా ఇలాంటి అనుభవాలు ఎదురై ఉంటే నాకు ఒక కామెంట్ ద్వారా తెలియజేయండి. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి.